కన్న తల్లి సుందరదేవి ఆ కొడుకులు కావన్నాని ఆ తల్లి సుందరదేవి ఆ భర్తతోని ఏమంటున్నది? ఓ రామ రామ
తాములే తాములే తాముని తామై
నాదా, నాకు కొడుకుల సంతానం కావన్నయ్యా.
ఎటువే పిచ్చేదానా, ఎటువైనవే ఇన్ని రోజుల బట్టి
కొడుకులు కావన్నాని తిరుపతి తీరంగం ఓనంది మానంది కాశీ గయా వేములవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చిన
అయితవా గాని సుందరిదేవి తిరుపతి వేణవు, వేములవాడ వేణవు, కొమరవెల్లి వేణవు, కొండగట్టు వేణవు, ఓదెలకు వేణవు, షిరిడి సాయిబాబా దగ్గరికి వేణవు, అయ్యప్ప టెంపుల్ దగ్గరికి వేణవు, రేణుక ఎల్లమ్మ గుడి కాడికి వచ్చినావు, తెలుగొల్ల పెద్దమ్మ గుళ్ళల్లో పూజ కట్టినావు.
వచ్చిన
మామా మరి పిల్లగాళ్ళు దొరికి సంతానం దొరికిందా అనే పిచ్చేదానా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు 10 మందిని కంటివి, ఇంకెక్కడ పుడతారా నీకు పోరగాళ్ళు?
దొరకలేదయ్యా.
పిచ్చిదానా, 10 మంది పిల్లగాళ్ళ కంటివి, 10 మంది పోరగాళ్లకు 10 రకాల రోగాలు తయారాయే. ఇంకెడ పుడతారయ్యా? నువ్వు కనే వయసు లేదు, నువ్వు పిల్లగాళ్ళ కనవిగా.
అయ్యో మరి పోరగాళ్ళు 10 మంది కావన్నయ్యా నాకు.
ఏం రోగం వచ్చి ఎట్లా అయితే మరి 10 మంది పిల్లగాళ్లకు ఏం రోగాలు వచ్చిర్రు? అందరూ రోగం వచ్చి చచ్చిపోయిర్రు. పిల్లగాళ్ళు ఇప్పుడు నాకు సంతానం మళ్ళా కావాలంటావు.
ఏ మళ్ళా కావాలి, పుట్టిన పొలగాళ్ళేమో ఏదో ఒక రోగం వచ్చి చచ్చిపోయారు, మళ్ళీ నాకు కొడుకులు కావన్నయ్యా అంతే.
అవు అంతేనా? అయితవా గాని 10 మంది పిల్లగాళ్లకు 10 రోగాలు వచ్చినాయి. ఎట్లా వచ్చినావంటావా మళ్ళీగా
ఏమేమి రోగాలు వచ్చినాయో అంటన్నా.
చెప్పు అంటావా? పోరగళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, పోరు పెట్టినావే, కడుపు పక్క మండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
పోరగాళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, పోరు పెట్టినావే, కడుపు బాగా వండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
పోరగళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, కడుపు పక్క మండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
పెట్టినావే పోరు పెట్టినావే
పోరగాళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, పోరు పెట్టినావే, కడుపు బాగా వండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
పెద్దోనికి పేరు కొరికి నెత్తి నిండా పుల్లాయే,
పెద్దోనికి పేరు కొరిగి నెత్తి నిండా పుల్లాయే.
పెద్దోనికి పేరు కొరికి నెత్తి నిండా పుల్లాయే,
పెద్దోనికి పేరు కొరికి నెత్తి నిండా పుల్లాయే.
మరేం చేస్తావు?
పెద్దోనికి పేరు కొరికి నెత్తి నిండా పుల్లాయే.
రెండోని గుండుకు గడ్డి పడి గాయమాయే,
గుండు గండు గాయమాయే, ముక్కంతా శివిడాయే.
మూడోనికి దగ్గులేసి ముక్కంతా,
మూడోనికి దగ్గులేసి ముక్క నిండా సీముడాయే.
నాలుగవని నడుము నొప్పి, ఐదోవని కడుపు నొప్పి,
ఐదోనికి కడుపు నొప్పి,
నాలుగవని నడుము నొప్పి, ఐదోవని కడుపు నొప్పి,
నాలుగోనికి నడుము నొప్పి, ఐదోనికి కాలు నొప్పి,
నాలుగోనికి నడుము నొప్పి, ఐదోనికి కడుపు నొప్పి,
ఆరోనికి జ్వరమాయే, ఏడోడు ఎప్పటికెడిసే,
ఏడోనికి జ్వరమాయే, ఏడోడు ఎప్పటికేసే,
ఆరోనికి జ్వరమాయే, ఏడోడు ఎప్పటికెడిసే,
ఆరోనికి జ్వరమాయే, ఏడోడు ఎప్పటికెడిసే,
ఏడోడు ఎప్పటికెడిసే, ఎనిమిదో పోరికి ఉప్ప సొమ్ము రోగమాయే,
ఎనిమిదో పోరికి
ఎనిమిదో పోరికి సమ్మ రోగమాయే.
తొమ్మిదోది కింతడికి తోలజ్జాబలకుడాయ
పోరగళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, పోరు పెట్టినావే, కడుపు బాగా వండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
పట్టినావే. పట్టినా.
తొమ్మిదో పోరికి ఉప్ప సొమ్ము రోగమాయ.
తొమ్మిదో పోరికి ఉప్ప సమ్మ రోగమాయే.
తొమ్మిదో పోరికి ఉప్ప సొమ్ము రోగమాయ.
తొమ్మిదో పోరికి ఉపసమ్ము రోగమాయే.
పాదోడి పడికేమో పాలన రోగమాయ.
పోరగళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, పోరు పెట్టినావే, కడుపు బాగా వండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
ఏ ఇంతమంది పుట్టినా ఇంకోటి తయారాయే.
ఇంతమంది పుట్టినా ఇంకోటి తయారాయే,
ఇంకోటి ఏంటిది?
ఇంతమంది పుట్టినా ఇంకోటి తయారాయే.
ఇంతమంది పుట్టినా ఇంకోటి తయారాయే.
ఇంకోటి ఏంటిదో?
మన రెక్కలు ముక్కలాయ ఈ డొక్కలు నిండపాయే.
నా రెక్కలు ముక్కలాయ ఈ డొక్కలు నిండపాయే,
మన రెక్కలు ముక్కలాయ ఈ డొక్కలు నిండపాయే.
పాయే.
మన రెక్కలు ముక్కలాయ ఈ డొక్కలు నిండపాయే.
అత్తమామ నిన్ను తప్ప ఏమిచ్చిరి పెంట కుప్ప.
అత్తమామ నిన్ను తప్ప ఏమి ఇచ్చిన పెంట కుప్ప,
ఏమి
అత్తమామ నిన్ను తప్ప ఏమిచ్చిరి పెంట కుప్ప.
అత్తమామ నిన్ను తప్ప ఏమి ఇచ్చిన పెంట కుప్ప.
పోరగళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, కడుపు బగ్గమండాలని వరం పట్టినావే.
నావే పోరు పెట్టినావే, కడుపు బాగా వండాల పట్టినావే, వరం పట్టినావే.
పోరగళ్ళు పుట్టాలని పోరు పెట్టినావే, పోరు పెట్టినావే, కడుపు పక్క వండాలని వరం పట్టినావే, వరం పట్టినావే.
పిచ్చిదానా, 10 మంది పిరగాళ్ళు పుట్టే 10 రోగాలతో నాశనం అయిపోయే. అద్దిగా నా మాటిను మంచిగా పురుసది ఉందాం పోయిగా.